ఎట్టుంటుందంటే సార్, ఒక పరిపాలన అంటే సినిమాలో సీన్లు వస్తాయి చూసావా, ఆ సీన్లు వచ్చినట్టు ఉండాలి.
ఉమ్,
ఒకటే సీను కొట్టిందే కొట్టు, కొట్టిందే కొట్టు, కొట్టిందే కొట్టు, ఇరవై నాలుగు గంటలు బటన్ నొక్కు, బటన్ నొక్కు, బటన్ నొక్కు, దాని మీద ఉండదు పరిపాలన అంటే. రకరకాల సీన్లతో జనాన్ని కట్టిపడేయాలి, అర్థం కదా. ఇప్పుడు నిన్న కేకేతో మాట్లాడా, కేకే సర్వే అతనితో. అదేమంటాడంటే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పేంది అంటే, జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఉండి మళ్ళీ తిరిగి ప్రజల్లోనే, నేను ప్రజల నుంచి వచ్చా ప్రజలతోనే ఉంటా, ఏ ఎమ్మెల్యేతో కలుస్తా, వాళ్ళతో బాగా ఇంటరాక్షన్తో ఉంటా, విలేకరులతో ఉంటా, నేను ప్రజలకు అందుబాటులో ఉంటా అనే ఒక సంకేతాన్ని ఇవ్వలేదంట అతను.
ఉమ్,
నేను ఒక్కసారిగా గెలిచా అంటే అలా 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 ఆకాశాల్లో ఎక్కడో వెళ్ళిపోతాను, మీకు అన్నంత దూరంలో నేనేదనుకుంటానో దాన్ని చేస్తాను, ఆ తర్వాత మీరు అదే గొప్ప అనుకుని ఫీల్ అవడం తప్ప మీ దగ్గర వేరే ఛాయిస్ లేదు అనే పిడచకట్టుకుపోయాడంట. నీకు అర్థం కదా? అది జగన్ని వేరు చేసి ఇప్పుడు అప్పుడప్పుడు విలేకరులతో మాట్లాడడం సరదాగా, వాళ్ళు ఏమడుగుతారో నేనేం చెప్పాల్సి వస్తుంది, అంత భయం ఏంటి?
ఉమ్,
ఆ తర్వాత అప్పుడప్పుడు ఎమ్మెల్యేని పిలవడం, వాళ్ళ బంధుమిత్రులను పిలవడం, వాళ్ళతో సరదా సరదాగా సరదా సరదాగా సరదా సరదాగా అలా చేయాల్సిన వాడు ఏమయ్యాడంటే ఆ ధైర్యం అతనికి లేకుండా పోయింది. ఆ ఉల్లాసం, ఉత్సాహం. వాళ్ళ నాన్న చూడు ఆడుతూ పాడుతూ విలేకరులతో ఉంటాడు. ఆయనకి కాంగ్రెస్ కల్చర్లో ఆ విలేకరులకి అందుబాటులో ఉండడం, జనానికి అందుబాటులో ఉండడం అతనికి అలవాటైంది.
ఉమ్.
ఇతని కల్చర్లో ఇతనికి తెలియదు అది. ఫస్ట్ జనాల్లోకి ఉద్దేశపూర్వకంగా పోతాడు, మళ్ళీ తిరిగి ఉద్దేశపూర్వకంగా కనిపించకుండా పోతాడు.
ఒక విషయం ఏంటంటే ఇదే చిరంజీవి చంద్రబాబుని కలవమని శశి మీరే బతిమలాడాడు.
ఎవరు
చిరంజీవి చంద్రబాబుని చంద్రబాబుతో కలవమని శశి మీరే బతిమలాడు.
ఎవరు నాతో కలువు చిరంజీవి.
చంద్రబాబు మాతో కూడా కలువు, ఆ చిరంజీవి నాతో కూడా రా, మన ఇద్దరం ఇచ్చేద్దాము, నీకు మంచి గుర్తింపు ఉంది, రా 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 అని ఆ రోజు బతిమలాడాడు.
అవును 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 రాలా.
కానీ రాలే అతను. మా ట్రాక్ వేరే, మా ఇది వేరే, మా ఆ రోజు మా వ్యవహారం వేరే అన్నాడు. అది రాజశేఖర రెడ్డికి పండగ అయింది. అది ఆ రోజు రాజశేఖర రెడ్డి కూడా ఆ మాట అన్నాడు, చిరంజీవి రాకపోవడం వల్ల మనం గెలిచాం కానీ లేదంటే మనం గెలిచుండేవాళ్ళం కాదని అతను ఆ రోజు డిసైడ్ అయిపోయాడు.
అవును అవును. ఈరోజు ఇదే పవను
రెండోసారి ఆ పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో అంటగాకి తీసుకొచ్చి ఆయన అందులో కల్పించాడు.
ఆయన అప్పచెప్పాడు. ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి ఉంటారా ఈ కాపులు కమ్మలు?
ఇప్పుడు అదే మరి వ్యవహారం.
ఆ, కలవరు. ఆ?
కలవద్దు అని అంటున్నాడు అతను కూడా.
ఎవరు?
వాళ్ళ పార్టీ వాళ్ళే, వాళ్ళ నాయకులే, జనసేన
ఆ,
అంటే బీజేపీ, టీటీడీ, చిరంజీవి,
నాయకులే.
టీడీపీ
ఆ,
జనసేన మూడు పార్టీలు కూటమే అని.
జనసేన సెట్ కాదు, ఎందుకంటే జనసేన వ్యూహం వేరే, వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళ వ్యూహం వేరే.
ఏమో
వీళ్ళు ఆల్రెడీ అప్పుడే స్టార్ట్ చేశారు అల్లర్లు గొడవలు.
వీడెట్ట కలిసాడు మళ్ళీ బీజేపీ?
వీడి పోయి లాక్కొచ్చి వీళ్ళందరూ బతినాడు బతి లాస్ట్ మూమెంట్ వరకు ఏ, జగన్మోహన్ రెడ్డితో కలిసి ఉంటానని చెప్పి అనుకున్నాడు. ఈ విజయసాయి రెడ్డి కొంతమంది సలహాలు, నా ఎస్సీ నా బీసీ ఆ ఓట్లు పోతాయి, బొక్క పోతాయి, భోషాణం పోతే వాడిని వదులుకొని ఈరోజు సంకనాకాడు. ఆ రోజు ఒప్పుకో నేరుగా మోడీయే అపాయింట్మెంట్ ఇచ్చాడు నీకు, నేను చెప్తాను నువ్వు పోయి కలువు, అమిత్ షాతో మాట్లాడుకొని డిసైడ్ చేసుకొని చెప్పారు.
అయ్యో
అది వదులుకొని సంకనాకొని ఈరోజు అట్టర్ ఫ్లాప్ ఫ్లాప్ పదకొండు సీట్లు పదహారు వందల పదహారు వందల యాభై ఒక్క రోజులు చేశారు పా రైతుల పాదయాత్ర.
ఆయన ఎప్పుడు అంతే లేరా, రెండు వేల పద్నాలుగులో కూడా అంతే.
ఈరోజు ఎట్లా చేశారు తెలుసా? పూలు పరిచారు మొత్తం రోడ్డు మొత్తం పూలు పరిచేశారు తెలుసా?
వా.
ఎన్నో వందల పూలు తీసుకొచ్చి వాళ్ళ తోటల్లో పూసే పూలు రోడ్ల మీద పరిచి పారేశారు.
అబ్బా.
వాళ్ళకి ఇప్పుడు పండగ, వాళ్ళకి ఇప్పుడు పండగ.
అంత ఘన స్వాగతం పలికారు. ఆ? పండగ మోడీకి కాదు, చంద్రబాబుకి.
ఎవరికి? మోడీకా? చంద్రబాబు. అవునా?
ఎన్ని వందల ప- పుచ్చకాయలు పుచ్చకాయలు తోటలు తోటలు కొట్టారు నా స్వామి.
అబ్బా. ఆ. ఎక్కడ ఒక్కటి కూడా రాలేదే పూలు వచ్చింది.
ఉంది ఉంది ఉంది, నా దగ్గర ఉంది ఉంది ఉంది.
ఉందా నా దగ్గర ఏమో బ్రహ్మాండం
అవునా?
మొత్తం పూలు పరిచారు.
టీవీ నైన్ వాడు మొత్తం ఆ రోజంతా చూసిన నాకు అసలు ఒక్క రోజు చూపి ఒకటి కూడా చూపించలేడు.
వాళ్ళది చూపించారు. వాళ్ళు పూర్తిగా మారి ఇటు వైసీపీకి మారిపోయారు.
అవునా?
వాళ్ళు ఏం చేస్తారు అయితే, వాళ్ళు బాగానే
నాకు పెట్టారే.
ఉమ్, అయితే కాపు కమ్మ కలిసి ఉండరు, వీళ్ళది వేరు వాళ్ళది వేరు.
ఉండరు. ఉమ్.
వీళ్ళదేంది?
వీళ్ళ లెక్క వేరే, అసలు వాళ్ళ లెక్క వేరే.
ఉమ్.
ఇదిగో వదిన, మొత్తం సీడ్ యాక్సెస్ రోడ్డు, ఇదో
అది పెట్టు, అది పెట్టు, పెట్టావా అది?
అబ్బా అబ్బా.
సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం పూలు పరిచేశారు, తోటల్లో పూలు.
మోడీ కూడా ఉన్నాడా?
ఉమ్, మోడీ లేడు, ఓన్లీ చంద్రబాబే, మోడీ లేడు.
వాడికేనా?
ఆ,
మోడీ వచ్చి రోడ్డు కూడా ఇదే కదా?
మోడీ వచ్చింది వేరే, ఇది వేరే.
వేరే రోడ్డు.
ఆ.
అది ఎట్లా ఉన్నా విజయవాడలో పోతే మీకు అర్థమవుతుంది.
అది.
అది ఎంత బాగుంది అన్ని పూలు.
ఆ,
అబ్బా.
ఆ. అంత పూలు పరిచేశారు.
ఆ విధంగా
ఉమ్, పెట్టుకో.
ఆ, అయితే కాపులు కమ్మలకు పడదంటావు.
అవును.
కాపులు ఏమనుకుంటున్నారు?
ఆ?
ఏమనుకుంటున్నారు?
కాపులు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు వీళ్ళదంతా కాపులది రౌడీజం అబ్బా. చంద్రబాబు వీళ్ళని చూస్తూ ఉంటాడు. వీళ్ళ కథ వీళ్ళకి ఏదన్నా దక్కలేదనుకో వాళ్ళ పోయి అరాచకం చేసి, నిన్న చూడు వాడిని ఎవరినో కచ్చి కట్టుకొని తీసుకొచ్చి కూర్చొని అవినాష్ మనిషిని, అవినాష్ మనిషి విజయవాడ నడిబొడ్డులో కోర్టు కాంప్లెక్స్లో ఏదో కేసులు ఉంటే వాళ్ళు వచ్చి కేసుల కోసం వస్తే వాళ్ళ వెంబడించి నలభై మంది కత్తులతో కర్రలతో వచ్చి వాడిని పొడిచి రోడ్డు మీద గందరగోళం చేసి వైసీపీకి మద్దతు ఇస్తావా ఆ రోజు అవినాష్తో తిరుగుతారా అని చెప్పని.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎక్కడ విజయవాడలోనే? ఆ, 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 ఉమ్.
ఆ?
ఇప్పుడు ఇతన్నే ఇటు కొడితే అవినాష్ నెట్ట కొట్టాలి వాళ్ళు.
ఉమ్.
ఆ? వాళ్ళ అక్క ముందే చెప్పింది నాకు, ఇక్కడ మేము ఏదో తప్పుడు రాజకీయం చేస్తున్నాం, ఒక్క ఓటు కూడా పడదు, ఏందో మా కర్మ అని అంటున్నారు.
అవినాష్ కూడా ఆ? ఉమ్.
చేసి నేను నానికి టైం అయిపోయాడు.
చాలా బా అసలు నీకు విషయం తెలుసా, పోస్టర్ మొత్తం పీకేశాడు, ఖాళీ బిల్డింగ్ పెట్టేశాడు.
ఆ? ఆ.
బిల్డింగ్ ఇంతకుముందు టీడీపీ ఏం లేవు, మొత్తం పీకేసి పక్కన పెట్టాడు.
ఇప్పుడేం లేవు. ఆ. అవునా అంటే సన్యాసం అంటగా.
సన్యాసం
ఉమ్. విజయవాడలో ఎవడో రెండు సార్లు ఎంపీ గెలిస్తే వాడు అంతే, ఇంకా మూడోసారికి.
వాడి పత్తి అయిపోయింది. ఆ?
ఉమ్, ఉమ్. ఆ, వాళ్ళు కూడా ఎట్టుంటుంది తెలుసా వాళ్ళది?
ఆ, ఆ,
మేము పోయాం కదా, వారం రోజులు తిరిగాం కదా.
ఆ,
వాళ్ళు ఏదో చేసినట్టే ఉంటారు, ఏం చేయరురా, ఏమి చేయరు.
అవును.
ఏవో రాసుకుంటారు, పీసుకుంటారు.
ఆ, ఆ,
ఇక్కడ నిజంగా ఏదైనా జరుగుద్దేమో, లాస్ట్కి వీళ్ళు కొండంత రాగం తీస్తారనుకుంటే తుస్ అని పోతుంది.
ఆ, ఆ,
వాళ్ళకి కెపాసిటీ లేదు.
అవును.
ఆ కూతురికి అప్పచెప్తాడని ఆ అమ్మాయికి అంత బ్రాడ్ మైండెడ్ కాదు.
ఉమ్, అవును.
ఆమె ఏదో కార్పొరేట్ కంపెనీ నడపడానికి మనకు వచ్చే మైండ్ సెట్ కానీ పబ్లిక్ మైండ్ సెట్ కాదు.
ఉమ్,
ఆమె రిజిడ్ పర్సనాలిటీ. అది కొన్ని తేడాలు ఉన్నాయి.
ఉమ్,
ఉమ్, కూతురు నమ్మి నిట్టనివ్వడం మునిగినట్టే లెక్క.
అవును.
ఉమ్, కూతుళ్ళ వల్ల రాజకీయాలు కావాలేరా, అవి వాటికి వేరే మైండ్ సెట్ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు కవిత ఉంది, కవితే ఇక్కడ దాకా బండి లాగడానికి ఎన్నో పాటలు పడింది
ఇప్పుడల్లా రిలీజ్ చేసేటట్టు కలుతున్నా అయిపోయిందా?
అంతే. ఆ,
పాప.
చాలా పట్టుదల కావాలి ఒక కంపెనీని నడపాలంటే.
ఆ.
ఉమ్, ఒక పాలిటిక్స్లో దిగాలంటే ఒక మమత, ఒక జయలలిత, ఏంటది వాళ్ళతో.
వీడు ఏం చేశాడంటే బీజేపీలో చేరి ఆ, వీడు ఎవరు ఆర్థిక ఆర్థికంగా ఉన్నాడు చూడు కేసీఆర్ దగ్గర వాడు ఈటల, వాడు పోయి మొత్తం అన్ని చెప్పేసినాడు మోడీకి.
ఉమ్, ఉమ్,
పోయి ఏమేమి అరాచకాలు చేశాడు అన్ని. ఆ? అంటే వీడు ఆర్థిక శాఖ కదా, అన్ని తెలుస్తుంది
ఆ.
అంటే ఇదంతా ఎట్టుంటుందంటే ఈ రాజుల కథ అప్పో సప్పో చేసి ఏదో వీరత్వానికి ఇది చేస్తుంటారు.
ఉమ్.
అది వాళ్ళది.
ఉమ్.
అయితే ఈ కమ్మ కాపుల మధ్య గొడవలు రర్రను ముదురుతాయి బాగా.
ముదురుతా
ఆ? ఎట్లా అంటారు ఎవరు?
ఖచ్చితంగా. వాడు అదే అంటున్నాడు, మా ఇళ్ళల్లో అప్పటి కాలంలో కమ్మోళ్ళు ఇళ్ళల్లో కూడా రాని మేము
కాపులు. ఓయమ్మ, కాపులే గొప్ప అప్పుడు
కాపులకు.
ఎట్లా అదే
అసలు ముప్పై ఏడు శాతమే కాపులు, ముప్పై శాతం కాపులే.
ముప్పై శాతం, ఇరవై తొమ్మిది శాతం ఉమ్.
ఆ.
మేము ఉండేది, వాళ్ళు కాదు.
మేము
ఇళ్ళకు కూడా రానిరా.
ఇళ్ళకి కూడా రానిలే.
ఎవరన్నారు అన్నమాట?
వాడు అన్నాడు విజయవాడ ఉండే కాపు, మేము అసలు ఇళ్ళకి కూడా రానిము వెళ్ళాను.
ఉమ్, ఉమ్. వీళ్ళని వీళ్ళు మాకు తుక్కు కింద లెక్క.
తుక్కు కింద లెక్క ఇల్లు.
ఆ.
అసలు వాళ్ళంటేనే మాకు పడదనేస్తుంటే వాళ్ళు.
ఉమ్,
నువ్వు అనుకుంటున్నావు అది భ్రమ అనుకుంటున్నావు, కాపు కమ్మ కాంబినేషన్ కుదిరింది కదా నేనంటే కొత్త మాటలు అవి చూస్తూ ఉండను అంటున్నాడు.
ఉమ్,
ప్లేట్ కావాలా?
ఉమ్.
వద్దులే
ఆ.
అవి సెట్ కావాలి అంతే. వాళ్ళు అనుకునేది వేరే, వీళ్ళు అనుకునేది వాళ్ళంత జరగదు అది.
అన్నా
ఆ రోజులు పోయినాయి. వాళ్ళు అనేది అదే గమ్మున ఉంటారు, చెప్పి దెబ్బ.
చూసి చూసి దెబ్బేస్తారు.